బ్రిటిష్ కాలం నాటి కాలం చెల్లినటువంటి చట్టాన్ని ప్రక్షాళన చేసిన భారత్ ప్రభుత్వానికి చెందిన తిరుపతి న్యాయవాదుల సంఘం నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు. తిరుపతి కోర్టు ప్రాంగణం వద్ద న్యాయవాదుల సంఘం నాయకులు ఎన్డీఏ ప్రభుత్వం నూతన చట్టాలను ప్రవేశపెట్టిన సందర్భంగా హర్షం వ్యక్తం చేశారు. సమాజంలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా నేటి భారతీయ సమాజంలో నూతన చట్టాలను తీసుకురావడం ఆనందించదగ్గ విషయమన్నారు. మూడు నేర న్యాయ చట్టాలు, ఐపీసీ స్థానంలో భారతీయ న్యాయ సంహిత, సిఆర్పిసి స్థానంలో భారతీయ నాగరిక సురక్ష సంహిత, ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో భారతీయ సాక్ష్య అధినియం పేరుతో సెక్షన్లు కుదించడం, బాధితులు నేరుగా పిఎస్కు వెళ్లాల్సిన అవసరం లేకుండా ఎలక్ట్రానిక్ రూపంలో ఫిర్యాదు చేస్తే ఈ మూడు చట్టాలు ఉపయోగపడతాయి. కేసుల యొక్క పరిష్కారం సులభతరం, కాలాతీతం కాకుండా సత్వర న్యాయ పరిష్కారం జరుగుతుందని తెలిపారు.
ఫుడ్ ఫర్ వర్క్ వదిలిపెట్టు అన్న, దీంట్లో ప్రధానంగా ఈ ల్యాండ్ సమస్యలు అట్లాంటివి కూడా యాక్ట్
నా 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 నా.
అది వేరు ఆధార్
ఓన్లీ
కింద కింద తిరుపతి న్యాయవాదులు రావాలి,
సరిపోతుంది.
తొందర తొందర రావాలి, మీడియా అంతా వెళ్ళిపోతుంది.
తెప్పియాలా?
మేడం పట్టుకోండి, పట్టుకోండి, ఒకసారి పట్టుకోండి.
జీవీకే వాట్సాప్ చేశారు నా ఫ్లెక్స్. వాళ్ళు ఏమంటే ఇదే ఇన్ని చెప్తావు.
కూటమి అనుకోమ్మా.
అంతేనా? అదే.
నాటకాలు మేడం ఫోటో అండి మేడం
వెంకటేశ్వర
తీసి మేడం.
కొంచెం తీసుకో కొంచెం ఫోటో.
భలే
తీసుకో.
సరిపోతుందా? ఇద్దరు పిలిచేదా? బ్రిటిష్ కాలం నాటి కాలం చెల్లినటువంటి చట్టాలను ప్రక్షాళిస్తూ భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం ఈ సమాజానికి మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా నేటి భారతీయ సమాజానికి అవసరమైనటువంటి నూతన నేర న్యాయ చట్టాలను పార్లమెంట్లో ప్రవేశపెట్టడము, దానికి గౌరవ రాష్ట్రపతి గారు ఆమోద ముద్ర వేసి ఈ రోజు నుంచి దేశంలో ఈ మూడు నేర న్యాయ చట్టాలు అమల్లోకి రావడం, ఐపీసీ స్థానంలో భారతీయ న్యాయ సంహిత, సిఆర్పిసి స్థానంలో భారతీయ నాగరిక సురక్షా సంహిత, ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో భారతీయ సాక్ష్య అధినియం పేరుతోటి సెక్షన్లను కూడా కుదిస్తూ అనవసరమైనటువంటి కాలహరణం చేసేటువంటి ఉపయోగం లేనటువంటి సెక్షన్లు పూర్తిగా తొలగించి శిక్షించడమే లక్ష్యం కాకుండా సత్వర న్యాయం అందించాలి, సమాజంలో మార్పు తీసుకురావాలి, నేర ప్రవృత్తిలో సంస్కరణలు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో కమ్యూనిటీ సర్వీసెస్ విదేశాల్లో ఉంది. మన దేశంలో ఇంతకుముందు ఎక్కడా కూడా చిన్న చిన్న నేరాలకు ఫైన్స్ లేదంటే సెంటెన్స్ వేసేటువంటి సెక్షన్స్ ఉన్నాయి తప్ప సమాజ సేవ చేస్తూ ఒకటి రెండు సార్లు తప్పు చేసిన, పొరపాటు చేసిన వాళ్ళలో సంస్కరణలు తీసుకొచ్చే దిశగా కమ్యూనిటీ సర్వీసెస్ను, అదేవిధంగా బాధితులు నేరుగా పిఎస్కి వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా ఎక్కడి నుంచైనా ప్రమాదం జరిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు బాధితులు ఎలక్ట్రానిక్ రూపంలో ఏ రూపంలో అయినా కూడా ఫిర్యాదు చేస్తే దానిని ఎఫ్ఐఆర్గా స్వీకరించేటువంటి ఒక వెసులుబాటు కావచ్చు. 511 ఐపీసీ సెక్షన్లను కేవలం 358కి కుదిస్తూ ఆ రకంగా అనేక రకాలుగా సత్వర న్యాయం అందించాలనే ఉద్దేశంతో ఈ మూడు నేర న్యాయ చట్టాలు ప్రవేశపెట్టినటువంటి సందర్భంగా తిరుపతిలో ఉన్నటువంటి న్యాయవాదులు మేమందరం కూడా భారత ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ కొత్తగా ప్రవేశపెట్టినటువంటి ఈ మూడు నేర న్యాయ చట్టాలను స్వాగతిస్తూ కొత్తగా విద్యాభ్యాసం పూర్తి చేసుకుని న్యాయవాద వృత్తిలోకి వస్తున్న వాళ్ళందరూ కూడా చాలా ఉపయుక్తంగా ఉంటే తొందరగా డిస్పోజల్ కూడా ఉంటుంది. ఇప్పటికే న్యాయవాద వృత్తిలో కొనసాగుతున్న వాళ్ళందరూ కూడా దీనిపైన అవగాహన పెంచుకొని వీలైనంత తొందరగా, అంటే ఇవాళ నుంచి కూడా ఈ చట్టం ద్వారా పిటిషన్స్ వేయాలి, ఇవాళ నుంచి ఈ చట్టం ద్వారా కేసులు నమోదు చేయాలి, ఇవాళ నుంచి ఈ చట్టం ద్వారా ఆర్గ్యుమెంట్స్ కూడా చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఆ దిశగా అందరికీ ఉపయుక్తంగా ఉంటుందని మేము భారత ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే కక్షిదారులు ఎక్కువ రోజులు కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదా ఈ చట్టం వల్ల?
దీని కారణంగా కేసుల యొక్క పరిష్కారం చేయడము సులభతరమవుతుంది, వీలైనంత తొందరగా కేసెస్ డిస్పోజ్ కావడం జరుగుతుంది. ఎక్కువ రోజు కాలాతీతం కాకుండా నిరుపయోగంగా ఉన్నటువంటి అనవసరమైనటువంటి చాలా వాటికి డెఫినేషన్స్ లేవు ఇంతకుముందు. సో వాటన్నిటికి కూడా ఇవాళ దీంట్లో కాగ్నిజెన్స్ కావచ్చు, నాన్ కాగ్నిజబుల్ అఫెన్సెస్ యొక్క క్లాసిఫికేషన్ కావచ్చు, వాటికి అవసరమైనటువంటి డెఫినేషన్ కావచ్చు, వేజ్ ఆఫ్ వార్ కావచ్చు, దేశద్రోహం, ఇట్లాంటి వాటికి డెఫినేషన్ లేని కారణంగా అనేక సందర్భాల్లో దుర్వినియోగం అయినటువంటి సందర్భాలు మనం చూసాం. కాబట్టి వాటన్నిటి కూడా క్లియర్ కట్గా డెఫినేషన్ ఇచ్చి ఈ కొత్త చట్టాలు అందరికీ ఉపయుక్తంగా నేను అన్నట్టు సంస్కరణలు వచ్చే దిశగా ఉపయోగపడుతుందని మేము న్యాయవాదులుగా దీన్ని ఆహ్వానిస్తూ ప్రభుత్వానికి ధన్యవాదాలు, ఎన్డీఏ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బ్రిటిష్ వారు వారి సౌలభ్యం కోసం భారతీయులను తమ యొక్క అణిచివేత విధానాలతో ఉండేటువంటి విధంగా 1860, 1872, 1857లో కొన్ని క్రిమినల్ న్యాయ చట్టాలను భారతదేశంలో తేవడం జరిగింది. అప్పటి నుంచి సుమారు 170 సంవత్సరాలుగా ఆ చట్టాలను మార్చినటువంటి పాపాన పోలేదు. ఎంత టెక్నాలజీ అభివృద్ధి చెందినా కూడా పాత చట్టాల ద్వారానే నేరం చేసిన వాడు తప్పించుకుంటూ బాధితుడు కోర్టులకు తిరిగేటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఒక చక్కటి ఆలోచన చేసి పాత చట్టాలను అన్ని మార్చి నూతన చట్టాల ద్వారా సత్వర న్యాయం జరిగేటట్లు, అంతేకాకుండా బాధితుడికి కోర్టుకు రావాల్సినటువంటి అవసరాన్ని తగ్గించి త్వరలో న్యాయం చేసేటువంటి విధానాన్ని ఈ యొక్క భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అనేటువంటి Indian Evidence Act, Indian Penal Code, criminal procedure కోడ్లను మార్చడం జరిగింది. దీని ద్వారా మనం జరిగేటువంటి ముఖ్యమైనటువంటి అభివృద్ధి ఏమంటే, బ్రిటిష్ వారు వారి సౌలభ్యం కోసం భారతీయులను తమ యొక్క అణిచివేత విధానాలతో ఉండేటువంటి విధంగా 1860, 1872, 1857లో కొన్ని క్రిమినల్ న్యాయ చట్టాలను భారతదేశంలో తేవడం జరిగింది. అప్పటి నుంచి సుమారు 170 సంవత్సరాలుగా ఆ చట్టాలను మార్చినటువంటి పాపాన పోలేదు. ఎంత టెక్నాలజీ అభివృద్ధి చెందినా కూడా పాత చట్టాల ద్వారానే నేరం చేసిన వాడు తప్పించుకుంటూ బాధితుడు కోర్టులకు తిరిగేటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఒక చక్కటి ఆలోచన చేసి పాత చట్టాలను అన్ని మార్చి నూతన చట్టాల ద్వారా సత్వర న్యాయం జరిగేటట్లు, అంతేకాకుండా బాధితుడికి కోర్టుకు రావాల్సినటువంటి అవసరాన్ని తగ్గించి త్వరలో న్యాయం చేసేటువంటి విధానాన్ని ఈ యొక్క భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అనేటువంటి Indian Evidence Act, Indian Penal Code, criminal procedure కోడ్లను మార్చడం జరిగింది. దీని ద్వారా మనం జరిగేటువంటి ముఖ్యమైనటువంటి అభివృద్ధి ఏమంటే, టెక్నాలజీని వాడుకొని వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా, ఇంటర్నెట్ ద్వారా మొదలైనటువంటి వాట్సప్, ఈమెయిల్ ద్వారా సమన్లు పంపించడం మొదలైనటువంటి టెక్నాలజీని వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. తద్వారా నోటీసులు త్వరగా చేరేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా 2 వాయిదాలు మించి ఇవ్వడానికి లేదు అనే యొక్క ఈ చట్టంలో చెప్పడం ద్వారా తద్వారా సత్వర న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది. ఫిర్యాదును, ఎఫ్ఐఆర్ను గతంలో మనం ఈ పోలీస్ స్టేషన్ పోతే మా జ్యూరిడిక్షన్లో రాదు, ఇంకో పోలీస్ స్టేషన్ పోతే మా పరిధిలో లేదంటాడు, ఇంకో రాష్ట్రంలో పోతే మా పరిధిలో లేదంటాడు. దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలోనైనా ఏ పోలీస్ స్టేషన్లోనైనా ఫిర్యాదు చేసేటువంటి అవకాశం ఈ నూతన న్యాయ చట్టం ద్వారా ఉంది. స్టేషన్కు పోవాల్సిన పని లేదు. ఇంట్లో కూర్చునే ఈమెయిల్ ద్వారా, వాట్సాప్ ద్వారా మొదలైనటువంటి ఇంటర్నెట్ సాధనాల ద్వారా ఫిర్యాదు చేసి ఆ ఫిర్యాదు పైన సత్వరమే చర్య తీసుకునేటువంటి విధంగా కూడా భారత ప్రభుత్వం నూతన చట్టాన్ని ప్రవేశపెట్టడం మన న్యాయవాదులందరూ హర్షిస్తున్నాం. తిరుపతి న్యాయవాదుల సంఘం తరపున తిరుపతి న్యాయవాదులుగా మేమందరూ ఈ చట్టాన్ని స్వాగతిస్తున్నాం.